కాకినాడ జిల్లా పిఠాపురం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సుల నిలుపుదలపై ఆర్టీసీ జీఎం కి రిప్రజెంటేషన్ ఇచ్చిన పిఠాపురం జనసేన నాయకులు కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్లే ఎక్స్ప్రెస్లు పాదగయ సెంటర్లో హాల్ట్ ఇవ్వాలని కోరిన పిఠాపురం జనసేన నాయకులు సానుకూలంగా స్పందించిన ఆర్టీసీ డిపో ఉన్నతాధికారులు కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్లే ఎక్స్ప్రెస్ కు 15 హాల్ట్లు ఇస్తామని అంగీకరించిన ఆర్టీసీ అధికారులు. అలాగే సామర్లకోట నుండి పిఠాపురం మరియు పల్లెల్లోనూ కూడా బస్సులు తిరిగే సౌకర్యం కల్పించాలని కోరిన జనసేన నాయకులు ఈ రోజు నుండి కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్లే ఆర్టీసీ బస్సులకు పిఠాపురం పాదగయ జంక్షన్ నుండి ప్రారంభించిన జనసేన పార్టీ నాయకులు ఆర్టీసీ జీఎం.
RTC depot manager, నా పేరు మనోహర్ అండి. మరి మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు పిఠాపురం పుర ప్రజల కోసం పిఠాపురాన్ని పాదగయ క్షేత్రం దగ్గర ఈరోజు మరి లాంగ్ డిస్టెన్స్ సర్వీసులు ఏవైతే ఉన్నాయో, అంటే విశాఖపట్నం అండ్ బియాండ్ ఇంకా వెళ్ళే సర్వీసులకి ఇక్కడ మేము స్టేజ్ ఇవ్వడం జరిగిందండి. బోర్డింగ్ స్టేజ్ అంటే కాకినాడ నుంచి టికెట్ తీసుకుని ఇక్కడ ఎక్కే విధంగా ఏర్పాటు చేసామండి. అప్ అండ్ డౌన్ కూడా ఇక్కడ దిగడానికి అలాగే ఎక్కే విధంగా ఎక్కడానికి కూడా మేము అవకాశం కల్పించామండి. అలాగే సామర్లకోట నుంచి పిఠాపురం వెళ్ళే బస్సులు ఏవైతే ఉన్నాయో, ప్రజెంట్ తిరుగుతున్న బస్సులు పిఠాపురం సామర్లకోట మధ్య తిరిగే బస్సులు, వాటిని ఉప్పాడ సెంటర్ బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ నుంచి తిరుగుతున్నాయి. వాటిని కూడా పిఠాపురం బస్ స్టాండ్కి ఒరిజినల్ పిఠాపురం బస్ స్టాండ్కి ఎక్స్టెండ్ చేసి వాటిని కూడా సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఒక 4 ట్రిప్పులు మేము అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తర్వాత కూడా ఏదైనా ప్రజల అవసరాల కోసం ఏవైనా ఉంటే కనుక అవి కూడా మేము పరిశీలించి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి. అలాగే పిఠాపురం బస్ స్టాండ్ కూడా అభివృద్ధి చేసే పనిలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టామండి. అవి కూడా బస్ స్టేషన్ పెయింటింగ్ కానివ్వండి, అసలు బస్ స్టాండ్ పరిశుభ్రత ఇవన్నీ కూడా చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం.
బైపాస్ అండి.
మరి బస్ స్టాండ్కి వెళ్ళకపోతే ఇబ్బంది కదా చాలా మంది.
బస్ స్టాండ్కి కొన్ని సర్వీసులు వెళ్తున్నాయండి, కొన్ని వెళ్తున్నాయి, కొన్ని బైపాస్ వెళ్తున్నాయి. నాన్ స్టాప్ బైపాస్ మీదుగానే వెళ్తున్నాయి. అది ఇది అక్కడ ఉన్న డిమాండ్ బట్టి దాన్ని పరిశీలించి చేస్తామండి. ఆక్యుపెన్సీ అది చూసుకుని సర్వే చేసుకుని దాని ప్రకారం అవసరాన్ని బట్టి దాన్ని మేము తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తాం.
Okay sir.
నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం పాదగయ క్షేత్రంలో ఆ పిఠాపురం శాసనసభ్యులైనటువంటి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు, అలాగే మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఆయన ఒక ఈ సబ్జెక్ట్ అంటే పిఠాపురం నుంచి కాకినాడ నుంచి వైజాగ్ వెళ్ళే బస్సులు మాకు ఎక్కడ ఆగట్లేదండి. నాన్ స్టాప్ బస్సులు మాకు ఏర్పాటు చేయాలంటే మర్రెడ్డి శ్రీని గారు మేమంతా రైస్ డిఎం గారికి కోరేమైంది. ఆయన అన్నీ స్పందించి ఈ రోజు నుంచి 15 సర్వీసుల వరకు, అంటే అప్ అండ్ డౌన్ 15 బస్సుల వరకు చైనాకి ఆయన చూసుకుంటున్నారు. అలాగే పిఠాపురం కాంప్లెక్స్ నుంచి సామర్లకోట వెళ్ళే బస్సులు కూడా ఇవాళ నుంచి ఆయన ఎలక్ట్ చేశారు. రాబోయే రోజుల్లో పిఠాపురం నుంచి సర్వీస్ అడిగాం, ఏలేశ్వరం కొన్ని కొన్ని విలేజెస్ అడిగాం. ఆయన ఇప్పుడు కూడా 40 పల్లె వెలుగు బస్సులు ఉన్నాయండి, ఇంకా మీకు తర్వాత వీలుని బట్టి చేస్తూ ఉన్నారు. కానీ మా ప్రజల భక్తులు సౌకర్యార్థం ఆయన్ని డిఎం గారిని కోరేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఇంకో 12 సర్వీసుల వరకు కావాల్సి వస్తున్నాయి. ఆయన కూడా ఈవేళ ఆయన మేరకు కోరుతున్నాం. ఈ వేళ ఈ బస్సులు ఎలక్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా మా పవన్ కళ్యాణ్ అధ్యక్షత వహించి ఈ పిఠాపురం శాసనసభ్యుడు ఎంతో డెవలప్ చేస్తున్నారు. రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.